హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమందరం కూడా చాలా బాగున్నామండి. ఈరోజు వీడియోలో వచ్చేసి ఒక సింపుల్గా నేను చేసే వంకాయ కూర అయితే చూపిస్తాను. అదేవిధంగా మీతో కొంచెం ఏదో నా బాధ అయినా సంతోషమైనా మీతోనే కదా పంచుకోవాలి అని అనిపిస్తుంది. అయితే ఈరోజు వచ్చేసి మా మేనత్త బర్త్డే అండి, డిసెంబర్ ఫోర్టీన్త్. అత్తయ్య ఉండుంటే నిజంగా విషెస్ చెప్పేదాన్ని. లాస్ట్ ఇయర్ అయితే ఉదయం నుంచి చాలాసార్లు ఫోన్ చేశాను, రెండు మూడు సార్లు తీయలేదు. అప్పటికే అత్తయ్య కొంచెం హెల్త్ బాగోలేకునింది కదా, అస్సలు ఓపిక లేదు, ఫోన్ తీయలేదు అమ్ములు అని చెప్పి తర్వాత రాత్రికి చెప్పింది. అయితే నేను యూట్యూబ్, నాకు ఇంత పెద్ద యూట్యూబ్ ఫ్యామిలీ దొరికింది కదా అని చెప్పి నేను విషెస్ యూట్యూబ్లో చెప్పాను అత్తయ్యకి పుట్టినరోజు శుభాకాంక్షలు అని చెప్పనని. మీలో చాలామంది కూడా కామెంట్ చేశారు అత్తయ్యకి హ్యాపీ బర్త్డే అని చెప్పి. తను చూసుకొని తను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యింది. నైట్ నాకు ఫోన్ చేసి చెప్పింది, అమ్ములు చాలా బాగా చెప్పావు, అయినా అందులో ఎందుకు చెప్పావే, ప్రేమ అనేది మనసులో ఉండాలి కానీ అందరికీ చెప్పుకుంటేనే నా ప్రేమ ఉన్నట్టు అని అంది. అలా కాదు అత్తయ్య అని చెప్పి ఇంకిద్దరము కాసేపు మాట్లాడుకున్నాము. చాలా ఎమోషనల్ కూడా అయిపోయింది. అసలు నేను ఈరోజు ఈ వీడియోలో ఏం చెప్పాలనుకుంటున్నానంటే అండి, నాకు ఆల్రెడీ నా స్టోరీ మీలో చాలామంది చూశారు వీడియో అనేది ఏంటి అనేది. అమ్మ తర్వాత నా ఇంటర్మీడియట్ నుంచి నేను అత్తయ్య దగ్గరే ఉండడము, చిన్నప్పటి నుంచి కూడా అత్తయ్య బాగా అలవాటు ఉండడము, ఇంకా అత్తయ్య పెళ్లి సంబంధం చూసి పెళ్లి చేయడము, దాని తర్వాత బ్రేక్ వచ్చినా మళ్ళీ కలిసినా కూడా ఆ ప్రేమ అనేది అలాగే ఉంటుందండి. మనకు లైఫ్లో ప్రాబ్లమ్స్ అనేవి అందరికీ ఏదో ఒక రకంగా ఇంట్లో అందరికీ గొడవలు జరుగుతూనే ఉంటాయి, ప్రాబ్లమ్స్ అనేవి వస్తూనే ఉంటాయి. అది బ్లడ్ రిలేషన్ అయినా అవ్వనివ్వండి, సొంత అన్నదమ్ముళ్ళు అవ్వనివ్వండి, అక్క చెల్లెళ్ళు అవ్వనివ్వండి, ఎవరైనా సరేనండి. ఆ నిమిషం ఆవేశపడిపోయి మనం వాళ్ళతోటి ఇప్పుడు మాట్లాడకపోతే ఏముందిలే, ఏమవుతుందిలే, ఎప్పుడో ఒకసారి మాట్లాడదాము, ఏ వాళ్ళకే నా పౌరుషము, మాకు లేదా పంతము, మేమే ఎందుకు వెళ్ళాలి, ఇట్లాంటి మాటలు నేనే ఎందుకు చెయ్యాలి అని అనుకుంటూ ఉంటారండి చాలామంది మనలో. ఈవెన్ మా ఫ్యామిలీలో కూడా చాలామంది నైంటీ పర్సెంట్ ఇలాగే అనుకుంటూ ఉంటారు. ఎవరో టెన్ పర్సెంట్ ఆ పోనీలే మనమే ఒక మెట్టు తగ్గి ముందుకెళ్తే ఏమవుతుంది, ఒక అడుగు ముందుకేసి మనమే వాళ్ళతో మాట్లాడితే బంధం బలపడుతుంది కదా అని అనుకునే మెంటాలిటీ వాళ్ళు టెన్ పర్సెంట్ మాత్రమే ఉంటారండి. అలాంటి టెన్ పర్సెంట్ వాళ్ళు ముందుకు అడుగు వేసి మళ్ళీ కలుపుకుంటూ ఉంటారు. ఇంకా ఆ తర్వాత కలవడం కలవకపోవడం అనేది వాళ్ళ ఈగోలను బట్టి ఆధారపడి ఉంటుంది అనుకోండి. చాలా మట్టుకి నేను అనేది ఏంటంటే, మనుషులు ఉన్నన్ని రోజులు వాళ్ళ విలువ మనకు తెలియదు. ఏంటి నువ్వేంటి, నువ్వు చెప్పేదేంటి అని అనుకుంటూ ఉంటాము. ఇక్కడ వచ్చేసి పేరెంట్స్ని కూడా చాలామంది అలాగే అనుకుంటూ ఉంటారు, మీరు చెప్తే మేము వినాలా అని చెప్పనని. ఉన్నన్ని రోజులు కూడా వాళ్ళ గురించి మనం పెద్దగా ఆలోచించము, పట్టించుకోమండి. లేని అప్పుడే తెలుస్తుంది మనకి వాళ్ళ వాల్యూ ఏంటి అనేది.
మధ్యలో మేము కొంచెం దూరం వచ్చింది నాకు అత్తయ్యకి. కానీ ఆ వచ్చిన దూరం తర్వాత మళ్ళీ మేము కలిసినా కూడా ముందైతే నేను అత్తయ్య దగ్గర ఎలా చిన్నపిల్లలా ఎగురుతూ ఆడుతూ పాడుతూ ఉనినానో, నేను ఇద్దరు పిల్లలు తల్లిని అయిన తర్వాత మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్ళినా కూడా నేను అదే విధంగానే ఆడుతూ గెంతుతూ నవ్వుతూ జోకులేస్తూ ఉండేదాన్ని. మావయ్య ఎప్పుడు అనేవాడు, అమ్ములు నువ్వు ఉండమ్ములు ఇక్కడ రెండు రోజులు, నువ్వు ఉంటే అత్తయ్య హ్యాపీగా ఉంటుంది, నవ్వుతూ ఉంటుంది, ఎప్పుడు నవ్విపిస్తూ ఉంటావు అని అనేవారు మావయ్య. అలాగే నేను పిల్లలు ఇద్దరిని తీసుకొని శని ఆదివారాలు వస్తే అత్తయ్య దగ్గరికి వెళ్ళిపోయేదాన్ని, వెళ్ళి అక్కడ ఉండేదాన్ని. దీపావళి పండుగ వస్తే మాత్రం ఖచ్చితంగా మా ఇంట్లోనే ఉండాలి అని అంటూ ఉండేది. అత్తయ్య ఏ పూజలు చేసుకున్నాను, అవి వర్ల వైభవలక్ష్మి పూజ చాలా బాగా చేసేది. అంటే ఫ్రీక్వెంట్గా రెగ్యులర్గా చేసేదన్నమాట వైభవలక్ష్మి పూజ. ఇన్ని వారాలని అనేసుకోవడం, చేసేసుకోవడము అలా ఉండేది. అప్పుడు మాత్రం ఖచ్చితంగా నువ్వు రావాలి అని అంటూ ఉండేది. సరే అని వెళ్ళేదాన్ని, ఆ పూజ కార్యక్రమాలన్నీ చూసుకునేదాన్ని. నువ్వు ఉంటే చాలే, కుడి భుజమే నాకు, అన్నీ చకచకా చేసేస్తావే అని అత్తయ్య అంటూ ఉండేది. అన్నీ చూసుకుంటూ ఉండేది. చాలా ఏంటంటే ఇప్పుడు అమ్మ లేదు అనే ఫీలింగ్ అనేది ఎక్కడ ఉండేది కాదండి, అట్లా ఉండేది అత్తయ్య దగ్గర నాకు. దాని తర్వాత వచ్చేసి అత్తమ్మ, అసలు అత్తమ్మదైతే ఎక్స్పెక్ట్ చెయ్యనిది అనమాట. మా ఇంట్లో మేము అసలు హెల్తీగా ఉన్నారు, ఇంట్లో ఎంత చక్కగా ఉన్నారు అత్తమ్మ అయితేను, అస్సలు మేము ఊహించలేదన్నమాట. అలా సడన్గా హార్ట్ అటాక్ వస్తుంది, అత్తమ్మ చనిపోతారు అని అసలు ఊహించలేదు. రాత్రి మాట్లాడారు నాతోటి, హాయిగా ఉన్నారు, ఇడ్లీ పెడితే తిన్నారు. పొద్దున నేను ఇంటికి వెళ్ళొస్తాను అంటే కూడా పండక్కి ఏమీ కంగారు లేదు, నువ్వు వెళ్ళిరా అన్నారు హాస్పిటల్లో అత్తమ్మ అడ్మిట్ చేసినప్పుడు. అలాంటిది ఒక గంటకే ఫోన్ వచ్చేసింది నాకు, హార్ట్ స్ట్రోక్ వచ్చేసింది అని చెప్పనంటే అది అయితే మా మనసులో ఇంకా ఇప్పటికీ కూడా పోలేదు అసలు. నాకు మా వారికి మేము అది అసలు ఊహించలేకపోయాము. ఇలా జరిగింది ఏంటి అసలు, చక్కగా తిరుగుతున్న మనిషి, కళ్ళ ముందున్న మనిషి ఇలా దూరం అయిపోయింది అని అత్తమ్మ విషయంలో మేము ఇంకా బాధపడుతూనే ఉన్నాము. ఎందుకంటే నాకు అత్తయ్య ఎంత అలవాటో, మ్యారేజ్ అయిన తర్వాత అత్తమ్మ నాకు అంత అలవాటు అయిపోయారనమాట అసలు. ఇంకా అంటే నాకు అత్తగారిలా కాదు, ఇంకా మా మదర్ అనే అనుకునేదాన్ని నేను. నిజంగా చెప్పాలంటే నేను అంతే ప్రేమగా మాట్లాడినా, అరిచినా, అలిగినా, గోల చేసినా మా అత్తగారితోటి అన్నీ మా అత్తగారితోటే అనమాట. గొడవ పడినా ఇప్పుడు అమ్మ దగ్గర ఎంత స్వతంత్రంగా అయితే ఉంటానో అంతే స్వతంత్రంగా అత్తమ్మ దగ్గర కూడా నేను ఉండేదాన్ని. అలాంటిది అత్తమ్మ సడన్గా చనిపోవడము, చనిపోయినప్పుడు అత్తయ్య వచ్చింది. అప్పటికి అత్తయ్యకి కొంచెం హెల్త్ బాగోలేదు అప్పటికే.
అయినా అత్తయ్య వచ్చింది, బాబాయి అత్తయ్య వచ్చారు. వచ్చి కార్యక్రమం చూసుకొని అది వెళ్ళారు. వెళ్ళిన ఎయిట్ మంత్స్కి అత్తమ్మ అత్తమ్మ చనిపోయిన ఎయిట్ మంత్స్కి కరెక్ట్గా ఇంకా మేము ఆ బాధలోనే ఉన్నాము, ఇంకా కోలుకోలేదు అనే వరకు అత్తయ్య చ మావయ్య చనిపోవడము, మావయ్య చనిపోయిన పది రోజులు పదిహేను రోజులకి కరెక్ట్గా అత్తయ్య చనిపోవడం అనేది అస్సలు నా బ్రెయిన్ అస్సలు తీసుకోలేకపోయింది. అంటే నా లైఫ్లో నాకు కావలసిన వాళ్ళు మా అమ్మ నాన్న తర్వాత నాకు బాగా ఇంపార్టెంట్ అయిన వాళ్ళు అటు పుట్టిల్లు ఇటు మెట్టినిల్లు నాకు ఇప్పుడు దూరం అయిపోయిందా అనే ఫీలింగ్ వచ్చేసింది నాకు. ఒక్క సంవత్సరంలోనే అటు అత్తమ్మ ఇటు అత్తయ్య ఇద్దరూ వెళ్ళిపోవడం అనేది నాకు అస్సలు నా నా బ్రెయిన్ అసలు అసలు దాన్ని యాక్సెప్ట్ చేయలేకపోయిందండి చాలా రోజుల వరకు కూడా. ఇవాళ మళ్ళీ అత్తయ్య బర్త్డే అన్నమాట. నాకు ఉదయం నుంచి నాకు అసలు నేను చెప్పలేను, అలా ఉంది నా మనసు అనేది చాలా గజిబిజిగా ఉందన్నమాట అసలు. ఇంకా సంవత్సరీకాలు కూడా వచ్చేస్తున్నాయి. మనిషి దూరం అయిపోయి మనిషి ఉన్నన్ని రోజులు మనము లెక్క చెయ్యం అసలు. దయచేసి మీరు ఎవరైనా సరే, మీరు అమ్మ నాన్న కానివ్వండి, అన్నదమ్ములతో కానివ్వండి, అక్క చెల్లెళ్ళతో కానివ్వండి, మీరు ఏదైనా గొడవ పడినా ఒక అడుగు మనం తగ్గడంలో తప్పేమీ లేదండి. అలా మనం తగ్గి ముందుకెళ్ళాము అంటే రిలేషన్ అనేది పెరుగుతుంది, పెంచుకుంటాము, మన పిల్లలకి నలుగురు ఉంటారు అని అనేది అయితే గుర్తుపెట్టుకోవాలండి. మనకెందుకులే మనకొద్దు అనుకుంటే ఏ రోజుకైనా దూరం పెరుగుతుందే కానీ తగ్గదు. ఆ పెరిగిన దూరము ఏదో ఒక రోజు మనం అయ్యో తప్పు చేశామే అని అనిపించే పరిస్థితిని తీసుకొస్తుంది. ఎందుకో ఈ మాట మీతో షేర్ చేసుకోవాలని అనిపించింది. ఎవరికైనా ఒక చిన్న ఆలోచన కలిగి ఎవరెవరితోనైనా కలిశారనుకోండి విడిపోయిన వాళ్ళు, నాకు చాలా సంతోషం అండి అది. నేనైతే అది మీతో చెప్పాలని అనుకున్నాను ఈరోజు. ఎలాంటి రిలేషను లేకుండా నాలాగా ఒంటరిగా ఉన్న వాళ్ళు ఎంత బాధపడతారు అనేది ఒకసారి ఆలోచించండి. ఉన్న రిలేషన్ని పోగొట్టుకోకండి. Thank you for watching. Bye bye.